కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠభరితంగా సాగుతోంది. రౌండ్ల వారీగా ఫలితాలను వెల్లడిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం రెండో రౌండ్ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. తొలి రౌండ్ ఫలితాలను అధికారులు వెల్లడించారు. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి 6,712 ఓట్లు రాగా Congress అభ్యర్థి నరేందర్ రెడ్డికి 6,676 ఓట్లు లభించాయి. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి 36 ఓట్లు లీడ్లో ఉన్నారు. రైట్, దీనిపై తిరుపతి మరింత సమాచారం అందిస్తారు మా ప్రతినిధి తిరుపతి. తిరుపతి, డీటెయిల్స్ ఏంటి?
మూర్తి, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి స్థానానికి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. నిన్నటి నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా కట్టలు కట్టి ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి, వ్యాలిడ్ ఓట్స్ ఎన్ని కూడా అధికారులు గుర్తించేటువంటి ప్రయత్నం చేశారు. కొద్దిసేపు క్రితమే మొదటి రౌండ్ ఆ ఫలితాలను వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. మొదటి రౌండ్ ఫలితాలు కనుక గమనిస్తే బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. 36 ఓట్లతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా ఉత్కంఠభరితంగా ఉత్కంఠంగా కరీంనగర్ సంబంధించినటువంటి పట్టభద్రుల కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ఉన్నాను. ఇక్కడే కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. నిన్నటి నుంచి కూడా బండిల్స్ కట్టేటువంటి ప్రక్రియను అధికారులు కొనసాగించారు. కొద్దిసేపు క్రితమే ఈ మొదటి రౌండ్ ఫలితాలను అధికారులు వెల్లడించినటువంటి పరిస్థితి కనబడుతుంది. Congress పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి 6,676 ఓట్లు, బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి 6,712 ఓట్లు వచ్చాయి. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకి 5,867 ఓట్లు, ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి రవీందర్ సింగ్కి 107 ఓట్లు, మొహమ్మద్ ముస్తాక్ అలీకి 156 ఓట్లు, యాదగిరి శేఖర్రావుకు 500 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు రెండో రౌండ్ ఆ కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. మొదటి రౌండ్ కౌంటింగ్ వచ్చినటువంటి నేపథ్యంలో 36 ఓట్లతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి లీడ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా రౌండ్ల వారీగా అధికారులు ఆ ఫలితాలను వెల్లడించినటువంటి పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా మిగతా 12 రౌండ్లకు సంబంధించినటువంటి వివరాలు కనుక వస్తేనే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. దాదాపుగా మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలుపు అవకాశం చాలా తక్కువగా అన్నట్టుగా తెలుస్తుంది. 2,52,100 ఓట్లు పోలయ్యాయి. పోస్టల్ బ్యాలెట్తో కలిసి 2,52,100 పోలైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇందులో 2,24,000 వ్యాలిడ్ ఓట్స్గా అధికారులు గుర్తించారు. 28,000 ఇన్వాలిడ్ ఓట్స్ ఉన్నట్టుగా అధికారులు గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. పట్టభద్రులంతా కూడా చాలామంది 28,000 మంది అంతా కూడా 01, 02 రాయడం కావచ్చు, ఇంటూ మార్క్ పెట్టడం కావచ్చు, ఇట్లా టిక్ పెట్టడం కావచ్చు, లేదంటే రైతు బంధు రాలేదని అనేక అభిప్రాయాలను వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో 28 ఓట్లను ఇన్వాలిడ్ ఓట్స్గా అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. కరీంనగర్ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి స్థానానికి ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి అవకాశాలు ఉన్నాయి, ఎవరి తలరాతలను గ్రాడ్యుయేట్స్ రాశారంటూ కూడా చాలా ఉత్కంఠభరితంగా ఎవరి ధీమాను వారు వ్యక్తం చేస్తూ ఎవరు అంచనాలను వారు వేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బీజేపీ అభ్యర్థి Congress పార్టీ అభ్యర్థి మధ్యలో ప్రజెంట్ ఇప్పుడు పోటీ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. దాదాపుగా మొదటి ప్రాధాన్యత ఓటులో ఫలితం తేలేటువంటి అవకాశం చాలా చాలా తక్కువగా ఉన్నట్టు అధికారులు భావనకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సెకండ్ ప్రియారిటీ కౌంటింగ్ తప్పకుండా లెక్కించాల్సిందంటూ కూడా అధికారులు కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, అభ్యర్థులంతా అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఓటింగ్ గమనిస్తే 36 ఓట్లతో బీజేపీ అభ్యర్థి లీడ్లో ఉండడంతో చాలా స్వల్పమైన లీడ్ కొనసాగించిన నేపథ్యంలోనే మరి ఇదే ట్రెండ్ ఇలానే చివరి రౌండ్ వరకు కొనసాగుతుందా, లేదంటే ఇంకా రౌండ్లో ట్రెండ్స్ ఏమన్నా మార్పులు చేర్పులు జరిగితే ఏ అభ్యర్థికి లాభం చేకూరుతుంది, ఏ అభ్యర్థి మొదటి ప్రియారిటీ ఓట్లు గెలిచిన తర్వాత నెక్స్ట్ సెకండ్ ప్రియారిటీ ఓటింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి కలిసి వస్తాయన్న అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మనతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థున్నారు. అసలు లోపల కౌంటింగ్ సరళ ఏ విధంగా కొనసాగుతుంది, మొదటి రౌండ్ ఫలితాలు వచ్చాయి, సెకండ్ రౌండ్ ఫలితాలు ఎప్పుడు వస్తాయో తెలిసిన ప్రయత్నం. లోపల కౌంటింగ్ సరళ ఏ విధంగా కొనసాగుతుంది, మొత్తం పూర్తిగా ఎమ్మెల్సీ ఫలితం వచ్చేటువంటి అవకాశం ఎప్పుడు ఉంది, ఏ రోజు వరకు వస్తుందంటే?
మొత్తానికైతే ఈరోజు ఈవినింగ్ కావచ్చు, రేపు మార్నింగ్ కావచ్చు ఫలితాలు రావాలంటే. మొత్తం ఇప్పుడు సెకండ్ రౌండ్ నడుస్తుంది. ఒక రౌండ్కు 2 గంటలన్నర పడుతుంది. వాళ్ళు మెల్లగా చేస్తున్నారు, అదేం లేదు.
ప్రధానంగా ఎవరెవరి మధ్య పోటీ ఉంది, ఇప్పటివరకు ట్రెండ్స్ చూస్తే లోపల కౌంటింగ్ ఎట్లా కొనసాగుతుంది?
ఇక ప్రధాన పార్టీలే ఉన్నాయి, కొట్లాడుతున్నాయి వాళ్ళే. ఇక పేర్లు ఎందుకని ప్రధాన పార్టీలే కొట్లాడుతున్నాయి.
ఇది ఇండిపెండెంట్ అభ్యర్థుల అభిప్రాయం అయితే ఒక రౌండ్ పూర్తి కావాలంటే 2 గంటల నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి ఫలితాల ప్రకారం ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థుల మధ్యనే పోటాపోటీగా కౌంటింగ్ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటివరకు మొదటి రౌండ్ ఫలితాలను అధికారులు వెల్లడించినటువంటి పరిస్థితి కనబడుతుంది. 36 ఓట్లతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Murthy.
Thank you Tirupati, thanks for live update.